కొందరు భలే ఉంటారు, ఇది మార్చుకోరు. అన్ని ముసుగు, తెల్ల చీర, ఇది అన్ని క్రైస్తవ సామాగ్రి అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర. క్రైస్తవ లక్షణాలు అంటారు. మీరు క్రైస్తవ లక్షణాలతో బతకొద్దు. దేవుడు కుమారులు కుమార్తెలుగా బతకండి. నీ తండ్రి రాజయ్య ఉన్నాడు, కాపరై ఉన్నాడు, దేవుడై ఉన్నాడు, నీ ప్రియుడై ఉన్నాడు, నీ స్నేహితుడై ఉన్నాడు. అటువంటి యావ కలిగి ఉండండి. నా దేవుడు. అంతేగాని చర్చికి వస్తా, క్రైస్తవుని మామూలుగా వస్తున్నాను, వెళ్ళిపోతున్నాను, ప్రార్థన చేయించుకున్నాను, ఇవన్నీ కాదు. ఇది తీసేయండి. రావాలి చర్చికి, కానీ ఏ ఉద్దేశం, ఏ బుద్ధితో రావాలా? నా దేవుడు, నా యేసయ్య, నా తండ్రి. మళ్ళీ ఆశ్చర్యంగా అసలు ఇక్కడ నేను కొన్ని అడుగుతా, నీవు దేవుడు అంటే చాలా రక్షణ పొందిన వాళ్ళే. నాలో ఉంటాడా? అయ్యగారు దాంట్లోనే ఉంటాడు అనుకున్న దేవుడు మాలో కూడా ఉంటాడు అంది. ఒక చర్చికి వెళ్తే ఆవిడ, ఒక ఆవిడ 30 సంవత్సరాలు క్రిస్టియన్, ఉపవాసం, తెల్ల ముసుగు ముసుగు వేసినట్టు తీరు. ప్లీజ్ అలా బతకొద్దండి. ఇది మార్చుకోండి ఎక్కువ, ఇది మార్చుకుంటూ ఉండండి. ఇది మారితే నోరు మారుద్ది, బుద్ధి మారుద్ది, తత్వం మారుద్ది. లోకపరంగా ఆలోచించరు మీరు. లోక ఆశల కోసం పరిగెత్తరు, లోక భోగభాగ్యాల కోసం పరిగెత్తరు, లోకంలో ఆకర్షణలు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి, దానికోసం పరిగెత్తరు. ఎందుకంటే ఆ ప్రేమ కన్నా గొప్ప ప్రేమ యేసయ్యలో ఉంది కాబట్టి.